అందరికీ నమస్కారం. Om Divine9 channel కు స్వాగతం. ఈ రోజు మనం మాట్లాడబోయేది ఒక చిన్న కథ, కానీ ఇందులో ఉన్న తాత్వికత ఎంతో గొప్పది. రండి ఆ కథలోకి వెళ్దాం. ఒక భార్యాభర్తల జంట రాముల వారి గుడికి వెళ్లారు. వారికి పట్టణంలో చిన్న హోటల్ ఉంది. గుడిలోని కోదండ రాముణ్ణి, సీతా లక్ష్మణులను ఎదురుగా ఉన్న ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకున్నారు. బయటకి వస్తూ ఉంటే గుడి పూజారి ఇద్దరికి దోసట్లు వేడివేడి పులిహార ప్రసాదంగా ఇచ్చారు. ఇద్దరు గుడి పక్కనే ఉన్న మర్రి చెట్టు కింద కూర్చొని prasadam తినడం ప్రారంభించారు. ఆ పులిహార ఎంతో రుచిగాను మృదువుగాను ఉంది. పులిహార నిదానంగా తింటూ రుచిని ఆస్వాదిస్తున్నాడు భర్త. పక్కనే ఉన్న భార్య ఆశ్చర్యంగా అంత రుచిగా ఉందా అని అడిగింది. అవును, చాలా బాగుంది అని చెప్పి అదే రుచి రావాలని మన వంట వాళ్లకు చెప్పాను. మేలు రకమైన బియ్యం, పసుపు పొడి, వేరుశనగ పప్పు, కరివేపాకు, నెయ్యి, చింతపండు లాంటి పదార్థాలన్నీ తెచ్చి పులిహార చేయించాను. అయితే గుడిలో ఇచ్చే పులిహార రుచి దానికి రాలేదు. ఒక్కసారి కాదు, చాలాసార్లు ప్రయత్నించాను. ఎన్నో రుచికరమైన వంటలు చేసే వంటకాలు కూడా ఈ విషయంలో చేతులెత్తేశారు అని నిర్లిప్తంగా చెప్పాడు. దానికి ఆమె చిన్నగా నవ్వి, వంట వాళ్ళు ఉదార పోషణ కోసం ఆ వృత్తి చేస్తారు. గుడిలోని వారు భక్తి శ్రద్ధలతో చేస్తారు. అంతేకాదు, వారు నిష్టగా ఉపవాసం ఉండి పూజ చేసి మనసు పెట్టి వంట ప్రారంభిస్తారు. వేసే పదార్థాలు అవే అయినా అందుకే తేడా వస్తుంది. వంట సమయంలో గుడిలో వినిపించే వేద మంత్రాలు, దైవ నామస్మరణ వల్ల కూడా పులిహారకు శక్తి వస్తుంది. ఆ శక్తి వల్లనే అది అంత రుచిగా ఉంటుంది. మనకు సులభంగా అరిగిపోతుంది కూడా అని వివరించింది. నిజమే, వంట చేసే ప్రదేశం, వంట చేసే వారి మానసిక స్థితి, భక్తి శ్రద్ధల వల్ల కూడా రుచి పెరుగుతుంది అని గ్రహించాడు భర్త. ఇద్దరు రామనామ స్మరణ చేస్తూ అక్కడి నుంచి కదిలారు. ఇదే ఈ పులిహార కథలో ఉన్న తాత్వికత. పదార్థాలు ఒక్కటే అయినా భక్తి, శ్రద్ధ, మంత్రశక్తి, దైవ సాన్నిధ్యం వల్ల రుచి మారుతుంది, prasadam అవుతుంది, దివ్య శక్తి ప్రవేశిస్తుంది. జీవితంలోనూ ఇదే నిజం. మనసు పెట్టి భక్తితో చేసిన పని ఎప్పుడు దివ్యంగా ఉంటుంది. జై శ్రీరామ్.